Welcome to A nine T V. రాష్ట్ర మాజీ మంత్రి, ప్రకాశం జిల్లా ఒంగోలు మాజీ ఎమ్మెల్యే, జనసేన నేత బాలినేని శ్రీనివాసరెడ్డి ఎప్పుడూ దిగజారుడు రాజకీయాలు చేయలేదని ఒంగోలుకు చెందిన కాపు జనసేన నాయకులు గొర్రెపాటి శ్రీనివాసరావు అన్నారు. ఈ మేరకు ఒంగోలులోని తన నివాసంలో గొర్రెపాటి శ్రీనివాసరావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎప్పుడూ బాలినేని విలువ కూడిన రాజకీయాలే చేశారని, అందుకే బాలినేని రాజకీయ జీవితం నచ్చి జనసేన పార్టీ అధినేత ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆయనను పార్టీలోకి తీసుకున్నారని అన్నారు. పైగా విద్యుత్ ఒప్పందాలపై తన ప్రమేయం లేకుండానే ముఖ్యమంత్రి కార్యాలయం నుండే ఈ సెకీ ఒప్పందంపై సంతకాలు అయ్యాయని బాలినేని స్పష్టంగా చెప్పారని గొర్రెపాటి తెలిపారు.
బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రాజశేఖర రెడ్డి కుటుంబానికి విధేయ వీర విధేయుడు. ఎందుకంటే ఆయన ప్రతి మీటింగ్లో కూడా రాజశేఖర రెడ్డి గారు నన్ను ఈ రాజకీయ భిక్ష పెట్టి పెట్టాడు అని చెప్పి చెప్పడం జరిగింది. అలాంటి వ్యక్తి ఏ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి ద్రోహం చేసి చేయలేదు. ఎందుకంటే జగన్ గారు పార్టీ పెట్టినప్పుడు తన ఐదేళ్ళు ప్రెస్లో చెప్పేశాడు, ఇదిగో నేను ఈ విధంగా జరిగింది, అర్ధరాత్రి వచ్చారు నా కాడికి, నేను సంతకం పెట్టను, నాకు అవసరం లేదని చెప్పి మరుసటి రోజు క్యాబినెట్కి ఇచ్చానని చెప్పి చెప్తున్నాడు తప్ప ఏ రోజు కూడా నేను పెట్టానయ్యా, నేను చేశానని చెప్పి చెప్పలేదే. దిగజాడు మాటలు ఏం మాట్లాడాడు చెప్పండి. దిగజాడు రాజకీయాలు ఎప్పుడు చేయలేదే, విలువలతో కూడిన రాజకీయాలే చేశాడు బాలినేని. పవన్ కళ్యాణ్ గారు ఆయన్ని బాలినేని యొక్క నిజాయితీని చూసి ఆయన రమ్మంటం జరిగింది. అలాంటి వ్యక్తి మాకు కావాలి, పార్టీకి పార్టీకి సేవలు కావాలని చెప్పి ఆయన అడగటం, బాలినేని గారు కూడా దానికి సమ్మతించి పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంతో అభిమానంతో ఆయన దగ్గర చేరటం జరిగింది. నిజంగా చాలా శుభపరిణామం ఈ జిల్లాలో.
ఆపండి.
ఎందుకంటే ప్రకాశం జిల్లా జనసేన పార్టీకి ఆయన ఒక పట్టుకొమ్మ లాంటి వ్యక్తి. మేమందరం కూడా ఆయన్ని ఆయనతో జనసేనలో పార్టీలో చేరటం జరిగింది. తప్పనిసరిగా మేమందరం ఊహించేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఆయనకి గుర్తించి మంచి భవిష్యత్తు ఇస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
స్థానిక స్థానికంగా ఇప్పుడు అనేక జనసేనలో అనేక గ్రూపులు ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది అంటే కలిసి పనిచేస్తారా, ఇప్పుడు బాలినేని గారికి ప్రాధాన్యత ఇస్తారా అనేది?
ఇప్పుడు గ్రూపులు అనేవి ప్రతి పార్టీలో ఉంటాయి. అందరూ కూడా అన్నదమ్ముల్లాగా ఉన్నాం మేమందరం, ఎక్కడా ఏం లేదు. అవన్నీ టీ కప్లో తుఫాన్, అయ్యేం పెద్ద విషయం కాదు అది. దాని గురించి మేము అప్పుడు గ్రూపుల్లో బాలినేనన్న కూర్చు కూర్చొని అన్నీ సెటెడ్ చేస్తాం, మేమందరం కూర్చుంటాం. దాని గురించి ఆలోచించాల్సిన చెప్పలేదు. పార్టీ మొత్తం ఏకతాటి మీద వస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఎమ్మెల్సీ పదవి కోసం చంద్రబాబు.
బాబు చుట్టూ కూడా పైరవీలు చేశారు కదా.
ఇప్పుడే చెప్పాను నేను, పార్టీ పదవులు అతన్ని ఎత్తుకుంటున్నాయి కానీ అతని పోయి ఎప్పుడు కూడా అరుజాపల. ఆయన ఏ రోజు కూడా విలువలతో కూడిన రాజకీయాలు చేశారు, ఎక్కడా దిగజారుడు రాజకీయాలు చేయలే. ఇప్పుడు తప్పు ఎవరు చేసినా కోర్టు ఉంది, శిక్షించాల్సిందే, దానికి ఎవరు అతీతులు కాదు. ఎవరు తప్పు చేసినా శిక్ష జరుగుద్ది, అంతే. ఓకే.
Audio Jungle. Audio Jungle.